నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో సింహరాశికి ఎలా ఉండబోతుంది, అలానే వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటో తెలియజేస్తారా?
సింహరాశి వారికి ఈ వచ్చే మార్చి నెల ఈ సింహరాశిలో పుట్టిన వాళ్ళు అనగా ఏంటంటే మఖా నక్షత్రం నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళు. నాలుగు పాదాలంటే మా, మీ, మో, మే అక్షరాలు కలిగిన వాళ్ళు. అలాగే పూర్వ పాల్గొని లేదా పుబ్బా నక్షత్రం అని చెప్పుకుంటాము. మో, టా, టి, టు, టు, టే అక్షరాల మీద అంటే పేర్లు ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క పుబ్బా నక్షత్రంలో జన్మించిన వాళ్ళు. అలాగే ఉత్తర నక్షత్రం ప్రథమ పాదం అంటే ఒకటో పాదంలో జన్మించినటువంటి వాళ్ళు. వీళ్ళందరూ కూడా సింహరాశి వాళ్ళు. అలాగే ఈ సింహరాశి వారికి చెప్పాలి అంటే ఈ మార్చి నెలలో అన్నింట్లో ఆపోజిట్గానే ఉంది. అన్నిట్లో అన్నింట అంటే ఎవరు ఏ పని ప్రయత్నం చేస్తున్నారో ఆ ఆ ప్రయత్నం అనేది నత్తన్న మీద నడక అంటే నల్లేరు నడక, నల్లేరు మీద బండిలాగా సాగే అవకాశం ఉంది. అలాగే ఇదే కాకుండా మనం ఏదైనా ఒక వ్యాపారం ప్రారంభం చేయాలన్నా అది జరగకపోవడము. అలాగే ఒకవేళ ప్రారంభం చేసినా మధ్యలోనే ఆగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నూతన వ్యాపారాలు ఏదైనా సరే ఈ మార్చి నెలలో ఈ సింహరాశి వారు చేయకపోవడం చాలా మంచిది. కానీ చేయొచ్చు, అది ఉగాది తర్వాత చూసుకొని ప్రారంభం చేసుకోవడం వీళ్ళకు కలిసి వచ్చేటువంటి విషయమే. మనం చేసే సమయం బాగుండాలి అంటే గుడ్ టైమా బ్యాడ్ టైమా అని ఇంగ్లీష్లో మనం చెప్ పిలుస్తుంటాం, చెప్తూ ఉంటాం.
అవును.
అలాగే మన తెలుగు ప్రకారంగా శుభ సమయం, అలాగే శుభమాసం కూడా.
ఓకే.
ఇక్కడ మాసాలు మాస ఫలితాలు అంటాము. అలాగే వార ఫలితాలు, దిన ఫలితాలు అంటే ఏ రోజు మనకు బాగుందా లేదా అని చూసుకోవడం.
బాగుంది.
అలాగే ఏ వారం ఈ వారం అంతా బాగుందా లేదా అని తెలుసుకోవడం. అదే కాకుండా ఈ మాసం అంతా కూడా బాగుందా లేదా అనేది తెలుసుకోవడం. ఇది కాకుండా సంవత్సర ఫలితం. అయితే వాటిల్లో ఈ మార్చి నెలలోకి వచ్చేటప్పటికి ఏదైనా సరే కొత్త పనులంటే ప్రారంభం చేయడం వల్ల అది మనకు వ్యాపారం అనేది జీవితాంతం మన కుటుంబం అంతా అభివృద్ధి చెందాలి. ఆ వ్యాపారం చేసుకుంటూ జీవన్భుక్తికి అది మనకు అభివృద్ధి మార్గాన్ని కలగచేయాలి. అభివృద్ధి లేని పక్షాన ఏ వ్యాపారం చేసినా లాభం లేదు, నష్టమే. కాబట్టి ఈ మార్చి నెలలో ప్రారంభం చేశారంటే జీవితకాలం అంతా కూడా వాటి వల్ల కష్టాలు, కష్టపడినా పర్వాలేదనుకుంటే నష్టాలు.
నష్టాలు.
అంటే కష్టే ఫలి.
హ్మ్.
ఏమన్నారు? కష్టే ఫలి.
ఫస్ట్
కష్టపడిన దానికి మంచి ఫలితం కావాలి.
హ్మ్.
ఇక్కడ కష్టపడినా కూడా ఫలితం లే ఉండదనమాట.
హ్మ్.
అందుకనేసి రెండు విధాల శ్రమ.
హ్మ్.
ఈ రాశి వారికి అధిక శ్రమ, శారీరక శ్రమ, అలాగే మానసిక శ్రమ. ఇదే కాకుండా ఈ రాశి వారికి శిరోభారం అధికంగా ఉంది. శిరోభారం అంటే తలకు సంబంధించినటువంటి తలనొప్పి తీవ్రత, అలాగే కంటికి సంబంధించి ఈ యొక్క ఏదన్నా ఆపరేషన్లు జరిగేటువంటి సమస్యలు, వైద్యం అంటే వైద్య రంగాన్ని ఆశ్రయించాల్సిందే ఈ సింహరాశి వాళ్ళు.
హ్మ్.
తలకు సంబంధించి, కంటికి సంబంధించినటువంటి విషయాలలో కూడా గర్భవతులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా కాస్త తగిన తగిన జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది.
హ్మ్.
వీలైనంత వరకు ఏదైనా సరే సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం పఠించడం ఈ రాశి వారికి చాలా చక్కగా కలిసి వస్తుంది.
హ్మ్.
ఇదే కాకుండా నూతన ఇల్లు కొన కొనాలనుకోవడం కానీ, లేదా నూతనమైనటువంటి గృహారంభం, గృహారంభం అంటే శంకుస్థాపన, భూమి పూజలు, శంకుస్థాపన ఇటువంటి చేయడం కూడా చేయకపోవడం చాలా మంచిది.
హ్మ్.
ఎందుకంటే అవి ప్రారంభం చేయడం వల్ల వాళ్ళు సంవత్సరం లోపే పూర్తి చేయాలి ఏది ప్రారంభం చేసినాక. కానీ అది అధిక ఆలస్యం జరిగే అవకాశం ఉంది.
హ్మ్.
అంటే రెండు మూడేండ్లు కొనసాగే అవకాశము ఉంది. లేదా మధ్యలోనే అంటే అనేక అకాల కారణాల వల్ల, అనేక లోపాల వల్ల ఆగిపోయే అవకాశం కూడా ఉంది.
హ్మ్.
కాబట్టి నూతనంగా ఎవరైనా సరే ఇల్లు కట్టాలనుకున్న వాళ్ళు సింహరాశి వాళ్ళు మార్చి నెలలో ప్రారంభం చేయొద్దు.
హ్మ్.
ఉగాది తర్వాత ప్రారంభం చేసుకోండి, కలిసి వస్తుంది. ఇదే కాకుండా విద్యార్థుల విషయంలోకి వచ్చేటప్పటికి చాలా శ్రద్ధగా చదవాలి. విద్యార్థులంటే చదువుకుంటున్నటువంటి వాళ్ళు ఈ మాసంలో కొంచెం భక్తి శ్రద్ధలతో అవును అంటే భగవంతుడిని నమ్ముకొని వీలైనంత వరకు గణపతిని ఉత్తరేణి ఉత్తరేణి ఆకులతోటి ఉత్తరేణి ఆకులతోటి గణపతికి అష్టోత్తరం జరిపించడం కానీ అలా చేయడం. ఇదే కాకుండా వీలైనంత వరకు ఉత్తరేణి పుల్లలతోటి దంతధావనం చేయడము.
హ్మ్.
ఎందుకు ఉత్తరేణి పుల్లతో దంతధావనం చేయాలి అంటే వాళ్లకు వాకశుద్ధి ఏర్పడుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది.
ఓకే. హుహు.
ఇవంతా కూడా మనకు ఆ రసాయనం అంటే ఆ గ్రెయిన్, ఆ యొక్క ఉత్తరేణి పుల్ల రసాయనం అనేది మన శరీరాన్నంతా కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్ కలగచేస్తుంది అన్నమాట.
హ్మ్. హ్మ్.
అంటే శుభ్రత.
హ్మ్.
ఇప్పుడు ఏదైనా సరే మనము హ్మ్. ద దంతధావనాలు ఎందుకు చేసుకుంటాం? శుభ్రత కోసం చేసుకుంటాం.
ఉమ్.
ఆహ్, మురికి ఉంటే అది అనారోగ్యాన్ని కలగచేస్తుంది.
అవును.
అలాగే చదువు విషయంలో కూడా మనము చక్కగా ఎంత చదివినా గుర్తుండకపోవడము, మర్చిపోతుండడము, ఆహ్, లేదంటే అదే కాకుండా చదువు పైన ఇంట్రెస్ట్ కలగకపోవడం.
ఉమ్. అవును. ఉమ్.
అంటే చదవాలన్నా ఆలోచన ఉండదు.
ఉండదు.
ఆటల పైన వేరే వేరే ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి ఉంటుంటాయి.
ఉమ్.
అందుకనేసి ఉత్తరేణి పుల్లలతోటి దంతధావనం చేయడము, ఇదే కాకుండా ఉత్తరేణి ఆకులతోటి గణపతికి అష్టోత్తరం జరిపించడము, ఇలా చేసినట్టయితే చక్కగా విద్యారంగంలో ఆహ్, బాగలేని సమయంలో కూడా చక్కగా అభివృద్ధి చెందుతారు.
ఉమ్.
అంటే ఫస్ట్ క్లాస్‌లో కానీ, సెకండ్ క్లాస్‌లో గానీ వీళ్ళు ఆహ్, పాస్ కావడం కానీ, అలాగే ఉద్యోగం గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా, అంటే ఉద్యోగం అంటే చదివారు, ఖాళీగా ఉన్నారు, ఉద్యోగం గురించి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, కానీ ఉద్యోగం రావడం లేదు.
ఉమ్. ఉమ్.
ఆహ్, వీలైనంత వరకు ఈ మార్చి నెలలో ప్రయత్నం చేయకపోవడం మంచిది. లేదంటే ఆ ఉద్యోగంలో జాయిన్ కాకపోవడం కూడా మంచిదే.
మంచిది.
ఎందుకంటే జాయిన్ అయిన తర్వాత ఆహ్, ఆ సంస్థలో వీళ్ళకు అడుగడుగునా రోజు అవమానాలు, హ్మ్.
అవును. ఉమ్.
ఎంత కష్టపడినా కూడా ఫలితం లేకపోవడాలు, ఆహ్, అధిక శ్రమ ఎక్కువగా ఉండడము, చుట్టుపక్కల పది మందితోనూ విభేదాలు రావడము, ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఉమ్. రావడం.
కాబట్టి వీటికి సంబంధించి వీలైనంత వరకు ఆహ్, ఈ మార్చి నెలలో జాయిన్ కాకపోవడం మంచిది. ఒకవేళ తప్పదు జాయిన్ కావాలి, వచ్చిన అవకాశాన్ని మనము వదులుకోకూడదు అనుకుంటే ఈ సింహరాశి వాళ్ళు ఈ మంత్రాన్ని పఠించడం చాలా మంచిది. ఓం ఇలాపుత్రాయ విద్మహే ఉన్నత ఉద్యోగ ఐశ్వర్య ప్రదాయ ధీమహి తన్నో అర్జున స్వరూప ప్రచోదయాత్ అనే ఈ మంత్రాన్ని పఠించడం వీళ్లకు ఉద్యోగ రంగంలోనూ అలాగే ఐశ్వర్య ఐశ్వర్య విషయంలోను అంటే ఆర్థిక పరంగాను చక్కగా రెండు విధాలా కూడా కలిసి వస్తుంది.
ఉమ్. ఓకే.
అంటే ఎలా ఉంటే ఏముంది, మనం విద్య మన ఉద్యోగం చక్కగా సాగుతుందా లేదా, మనకు సమయానుకూలంగా మనకు రావాల్సినటువంటి జీతం శాలరీ కానీ
ఉమ్. వస్తున్నాయి.
ఇంకా పెరగడం కానీ, ఇవి మనకు కలిసి వస్తున్నాయా లేదా, ఇవి మనం చూసుకోవాలి.
ఉమ్.
అలా అభివృద్ధి చెందాలి అంటే నేను చెప్పినట్టు ఇందాక ఈ మంత్రాన్ని పఠించడం వీళ్ళకు కలిసి వస్తుంది. ఇంకా కూడా ఆదివారం ఆదివారం లేదా ప్రతిరోజు కానీ, ఒక నలభై ఒక్క రోజు కానీ, నూట ఎనిమిది రోజులు కానీ సూర్యారాధన అంటే సూర్యోపాసన.
ఉమ్. ఉమ్.
సూర్యుడు ఉదయించినప్పుడు ఆయనకు ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఎర్ర పువ్వులు అంటే మందారం కానీ గులాబీ కానీ ఏదైనా సరే ఆ నీళ్ళల్లో వేసుకొని సూర్య నమస్కారం చేసుకొని, ఆ సూర్య నమస్కారం కూడా ఏంటి అంటే ఓం ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అని ఆ మంత్రాన్ని పఠిస్తూ ఆ నీటిని ఆ సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించాలి.
ఉమ్.
అలా సమర్పించినట్టయితే ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది, అలాగే అభివృద్ధి పరంగా కూడా కలిసి వస్తుంది, మనసు ప్రశాంతత ఉంటుంది, మనశ్శాంతి ఉంటుంది.
ఓకే.
ఎటువంటి పదివేల ఆటంకాలైనా కూడా మనకు అడుగడుగున అవరోధాలు కలిగించకుండా సమయానుకూలంగా మనకు నెరవా నెరవేరాల్సినటువంటి ప్రతి పని, ప్రతి కార్యం కూడా సమయానుకూలంగా పూర్తి చేయగలము.
ఓకే గురువు గారు, మార్చి నెలలోని సింహరాశికి ఎలా ఉండబోతుంది, వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అని చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.